గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ దీపావళి ప్రతి ఇంటా వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా ప్రజలందరూ జరుపుకునే ఏకైక పండుగ దీపావళి అని అన్నారు. టపాసులు కాల్చినప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
నగర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకమైనటువంటి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈ దీపావళి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలని, ప్రతి ఒక్కరూ కూడా సురక్షితంగా పర్యావరణ రహితమైనటువంటి టపాసులు కాల్చి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సురక్షితమైనటువంటి దీపావళి జరుపుకొని తమ కుటుంబంలో వెలుగు నింపాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈ దీపావళి పండుగను మరింత సంతోషంగా నిర్వహించుకోవాలని చెప్పి కోరుతూ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి దీపావళి శుభాకాంక్షలు.